అమ్మమ్మ మాయమ్మ అమ్మ గంగమ్మ గంగమ్మ ఆదిశక్తి అమ్మ వారు నీవమ్మ.
ఏమ్రా ఈ మధ్యలో కంటికి కనబడతలేవు, పనికైనా పోతున్నావు చెప్పకుండా వాళ్ళకు.
నేనేడు పోతుండ్రా, ఏం పని పోతుండ్రా? పనికోతే సర్ది పట్టుకుని పోంగా కనబడినారా? ఎట్లేదురా, ఇంటికన్నా ఉంటున్న వారి.
ఇంట్లో నేను చేస్తున్నావురా? కోళ్ళు పెంచుతున్నావారా?
లేదురా, గ్లామర్ పెంచుతాన్నా.
కోళ్ళు పెంచితే గుడ్లు వస్తాయి, గుడ్లు అమ్మితే పైసలు వస్తాయి, గ్లామర్ పెంచితే ఏమవుతుంది? బొంద వస్తుందా?
ముఖానికి రంగు వస్తుంది, మూతికి అందం వస్తుంది, తర్వాత పెళ్ళం వస్తుంది, ఆ తర్వాత అందమైన పెళ్ళం వస్తుంది.
నువ్వు అట్లా అయితే మూర్చొస్తుంది నాకు ఇక.
ఏందిరా గట్ట అంటున్నావేందిరా?
లేకుంటే ఏందిరా, మీద బట్ట కింద పొట్ట, ముప్పై ఏళ్ళు వచ్చినాయి ముడ్డు కిందికి, నీకు పిల్లనిచ్చుడే ఎక్కువ, ఇంకా అందమైన పిల్లం కావాలంట నీకు.
నీకు రోజు రోజుకి పని తక్కువ పంచులు ఎక్కువైపోతున్నారు.
ఎడ్డి మీద ఎకరం ఎండి పీకింది, నీకు ఇంకా అందమైన పిల్లం కావాలని కళ్ళు అంటున్నావా?
కళ పుట్టానికి వచ్చేది కదారా, ఎన్నెన్న కనవచ్చు కళలు. అరే అరే శ్రీకాంత్,
ఆగురా,
ఓ శ్రీకాంత్,
మళ్ళీ తాగురా.
ఏమైందిరా పట్టించుకోకుండా పోతున్నావు?
నిన్ననే కాదురా బియ్యం పట్టించింది.
నేను పట్టించుకుంటామన్నది బియ్యాన్ని కాదురా, మమ్మల్ని ఏమో చూడకుండానే పోతున్నావేందిరా?
ఇంటికాడ చిన్న పని ఉన్నదిరా, అందుకే ఆగం ఆగం పోతానా. ఆగంలో మిమ్మల్ని పట్టించుకోలే.
ఇప్పుడు ఆగమంటావు, రేపు రోగం అంటావు, నీకేంద్రా ఏదైనా అంటావు.
సరే సరేరా, నాకు పని ఉంది, తోటలోకి పోవాలి.
నువ్వు తోటలోకి పోతే మేము తొండలు పట్ట పోతామా? మేము కూడా తోటలేక పోతాం.
నేనెందుకు పోమంటారా? మీకు ఏదైనా పని ఉంటుంది కదా, మీ పనికి మీరు పోతారు అనుకుంటానా.
మాకేం పని లేదు కానీ ఉండ్రా చూద్దాం, ఇన్నే ఉండు.
మీకేం పని లేదు కావచ్చు, నాకు పని ఉంది, నేను పోతానా.
వీడేంద్రో ఉండువంటే ఉండు లెక్కనే జారుకుంటుంటేందిరా?
అంతే తీరా, చేసేది ఏముంది, చేస్తే పోని.
ఏందిరో మూలాఖత్ కోసం జైలు ఉన్న ఖైదీ దగ్గరకు వచ్చినట్టు మీరందరు నా దగ్గరకు వచ్చారు కట్టకట్టుకొని.
అరే మామ, అందరం ఒకటి అనుకుంటున్నాం రా.
మీరందరూ అనుకున్నాక నా దగ్గర ఎందుకు వచ్చిర్రా?
అందులో నువ్వు సూత ఉన్నావురా.
ఓహో గట్లనా, చెప్పురా ఏమనుకుంటారు?
ఎవరమంతా ఖరాబ్ అయిపోతుందిరా.
యవ్వనమేందిరో, మొన్న అండిన బువ్వ సుతం ఖరాబ్ అవుతుంది. మీరు వచ్చిన ముచ్చటేందో చెప్పుర్రి ఫస్ట్.
మనం యూత్ పోరాలరా భయ్, జిందగీని ఎంజాయ్ చేయాలి, అందుకే సినిమాకి పోదాం అనుకుంటున్నావు, ఏమంటావు?
అవురా పడుపు పోరగాళ్ళం మనం కాకుండా సినిమాకి ఎవరు పోయేది? పోకుంటే బతికే వేస్ట్.
ఎప్పుడు పోదావురా మరి?
ఎప్పుడో ఎందుకురా, మంచి మంచి సినిమాలు ఉన్నాయి. రేపు పొద్దున షోకో మధ్యాహ్నం షోకో పోదాం, ఏమంటారా?
గా షో పోతే ఏముంటుందిరా, రాత్రి సెకండ్ షోకి పోతే మస్తు కిరాకు ఉంటుంది.
సెకండ్ షోనా?
సెకండ్ షో అనగానే శవం చూసినట్టు భయపడతావేందిరా?
అది కాదురా, రాత్రిపూట అయితే దయ్యాలు ఉంటాయి కదా, ఆ ఎందుకని భయపడ్డా అంతే.
రాత్రి అయితే మంచి కిక్ ఉంటుందిరా, గప్పుడే పోదాం.
ఏ పొద్దునైతే టాకీస్లు అందరినీ చూడొచ్చు కదరా, మంచిగా ఉంటుంది అందుకే.
మనం పోయేది సినిమాకు రా, ఎవరిని పడితే అలా చూస్తాను కాదురా, రాత్రి బాగుంటుందిరా.
ఆయన ఇప్పుడు ఎందుకు రా సినిమాలు షికార్లు?
పోకుంటే బతికే వేస్ట్ అంటే కదరా.
అంటే మంచి సినిమాలు లేవు కదరా, అందుకే గట్ల అన్నా.
ఇంతకు ముందుకే సూపర్ సినిమాలు ఉన్నాయంటే కదరా.
నాకు కడుపు నొత్తుందిరా. ఏమోరా అంత తీసుకున్నట్టు అవుతుంది.
ఇప్పటిదాకా గాలిలో గద్దలెక్క ఎగురుతుందిరా, ఇప్పుడే ఏమైందిరా?
అంత తీసుకున్నట్టు అవుతుంది.
Wow, what a homely thought.
అరే దవాఖానకు పోదాం పారా మరి.
ఏమొద్దురా, పండుకుంటే తక్కువైతుంది నాకు.
సరేరా పండుకోరా మరిగా, మేము ఈయనే కావాలంటాం.
కాపలు ఉండడానికి మీరేమన్నా కుక్కలారా? నేను ఒక్కనే వండుకుంటా, మీరు ఓర్రా.
సరే పోదాం పారా, పంటాడట.
అరే నొప్పి తగ్గినాక పోదాం ఆరా మరి.
నొప్పి తగ్గినాక దవాఖానకు ఏం చేస్తావురా?
మళ్ళీ వేస్తాడు.
అరే నేను అన్నది దవాఖాన కాదురా, సినిమాకు రా.
నేను ఇప్పుడే మంచిగా కానురా, కావాలంటే మీరు ఓర్రి, నాతో కాదచ్చుడు.
ఏం కౌంటర్ సార్ ఇవి?
అరే మామ, ఇక అంత కాదట్రా, మనం పోదాంపా.
పంపారు.
మా పటేల్ ఆరు కాగానే కళ్ళు కనబడారా అంటే సినిమా పోదామంటారు. కనబడని సినిమాకి నేను వచ్చి ఏం చేయాలరా, పైసలు బొక్క.
హాయ్ రే.
కంగ్రాస్ మామ, కంగ్రాస్.
Thank you thank you.
అరే మామ, మన బ్యాచ్ లో పెళ్లి ఫిక్స్ అయింది నీకే కదరా, మరి దావత్ ఎప్పుడురా?
దావత్ ఇచ్చుడు ఎంతసేపు రా, దయ్యం పట్టినంత సేపు కాదు.
అట్లా అనకు ప్లీజ్.
మాటలు ఎప్పుడు ఎంతసేపు రా, మంట అంత ఎంచుకున్న సేపు కాదు.
అరే పక్కా ఇచ్చుడేరా, మంచి దావత్ ఇస్తా, మీరు ఆగుర్రి.
అరే అట్లయితే మనం అందరం ఒక పని చేద్దాం. అరే మనందరం కలిసి ఒక పార్టీ దగ్గరికి పోదాం, దానికి పైసలు నువ్వు పెట్టుకోవాలా భయ్.
ఏ గా రాజకీయ పార్టీలు మనకెందుకురా?
అరే మీ అయ్య పార్టీ మా అయ్య పార్టీ కాదురా.
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్య.
గా పార్టీ యారా? అరే నాకు పెళ్ళి అవుతుంది కారా, నాకెందుకురా ఇవన్నీ?
ఆ నీకు పెళ్ళి అవుతుంది కాబట్టేరా, రేపటి రోజున నీ పెళ్ళం దగ్గర నుంచి మాట రావద్దురా.
అంతే అంటావారా?
అంతేరా, మరి ఎందుకు అనుకుంటున్నారా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మా పడీలు పోదాం.
మా పట్టీలారా? మా పట్టీలు ఎందుకురా, ఇప్పుడే పోయి మా పట్టీల వరకు వద్దాం.
ఆహా, మనోనికి చెప్పంగానే ఊపొచ్చింది రోయ్.
ఊపా బొంగ, రాత్రి అయితే నాకేం కనిపించదు, అదే నా బాధ.
ఏందిరా రాత్రి అంటే అంటున్నావు, ఏందిరా నీ లోపల గుసగుస?
అరే నేను అంతా మాట్లాడొచ్చిన ఒప్పుకున్నదిరా, ఒక్కని తర్వాత ఒక్కడు, సరేనా?
అరే పైసలు కట్టేది నేనే కదా.
అచ్చులే ఆవేశపడకరా, ఎట్లా నీకు పెళ్ళి అవుతాయి కదరా.
అరే బైక్ వేసుకొచ్చింది నేనే కదరా. అబ్బా నేనే ముందు పోతారా ప్లీజ్ రా.
పైసలు పెట్టేది నేనే కదరా, నేనే ముందు పోతా.
అరే అంత మాట్లాడేది నేనే కాబట్టి నేను ముందు పోతా, ఓకేనా?
ఆగురు బే, మీరు అందరు నన్ను పక్కకే పెడతారు అన్ని విషయాలల్లో, ఇక్కడ నన్ను నేను పోతారా ప్లీజ్ రా. అరే మామ ప్లీజ్ రా, నేను పోతారా.
ఇట్లయితే ఈయన తెల్లారుతుంది. చెట్ నల్లప తెల్ల పెద్ద పట్ల.
అరే ముందు నేనే పోతారా, అర్థం చేసుకోర్రా.
ఏ కుదరది, నల్లప్ప తెల్ల పేసుడే.
అరే ప్లీజ్ రా, మళ్ళీ చీకటి పడుతుంది రా, అర్థం చేసుకోర్రా.
రాత్రి అయితే మస్తు ఉంటది రా, ఏం కాదు.
అరే రాత్రి అద్దురా, పగలే చేసుకున్నాను రా, రాత్రి మళ్ళీ మంది అవుదాం మంచిగా.
అటు పోతాం, పట్టు పట్టురా పట్టు.
ఫస్ట్ ఇది పని చేయాలి, తర్వాత ఇది పని చేయాలి.
ఏమిటండి మీరు?
అబ్బా నేనే ముందు పోతున్నా.
ఏ ఉరుకో బట్టి.
అరే భలే వేణురు,
పిట్ట వేరట
మనకి ఆగుతలేదు కావచ్చు.
ఆగుతలేదబ్బా.
అరే వీడు ఇంకా అత్తలేడేందిరా?
అరే ఆడు ఇక్కడనే కుయ్ కుయ్ అని కిక్కే కొట్టేవాడు, ఇప్పుడు అత్తాడరా.
కిక్ ఎట్లా కొడుతుంది అనుకుంటున్నావు?
అరే వాడు కూడా ఇంకా బాగాసేపు అవుతుంది కదా పోయి.
అరే తొందర రమ్మంటరా.
అత్తుండ్రా.
అరే ఆగురని పోతారా. నేను మొదట పోతా అంటే ఇవ్వాలి లేదు, ఇప్పుడు ఎటు పోవన్నా కూడా అర్థమవుతలేదు.
అరే మిగిలింది నువ్వేరా.
అరే నన్ను గడపదాకా పడగొట్టువానరా.
నువ్వేమన్నా శోభనం పెళ్ళి కూతురువా? రూమ్ దాకా తీసుకుపోయి ఇడిచి పెట్టేందుకు?
అట్లా కాదురా, మొదటిసారి కదా, ధైర్యం కోసం.
సరే పైగా.
పారా తీసుకొద్దాం.
But we know we can't water what doesn't grow. Give up, let it go. But we fell Just in time. You say.
మంచిగా ఉన్నారా?
అయినా నేను ఎట్లుంటే నీకెందుకు గాని ముందుగా నువ్వు వచ్చిన పని చూసుకొని పోవు కదా.
అది కాదండి,
అది కాదు, మంచిగా ఉన్నావా అని అడుగుతానా.
వెళ్ళండి.
అయినా నేను గీడ కూసుంటే నువ్వు గటేటో పోతాన్నావు. ముందుగా అయితే ఇట్రా,
అంటే రూము ఎట్లున్నదా అని మొత్తం చూస్తానా.
నేను పోయినాక చూసుకుందు కానీ ముందుగల్లా ఇట్రా.
కనీసం ఇక్కడ మంచం అన్న లేదా? అట్టి షాపేనా?
మీరు మస్తు మజాగా చేస్తుర్రు, నేను ఆల్రెడీ మంచం మీదనే కూర్చున్నా.
అట్టిగా నిన్ను నవ్విద్దామని జోకు చేస్తానా.
<laughs> ఇది నవ్వించే సమయం కాదు, అర్పించే సమయం.
నువ్వు రోజు జిమ్ పోతావా? నీ కాళ్ళు గింత గట్టిగా ఉన్నాయి.
నువ్వు పట్టుకుంది నా కాళ్ళు కాదు, మంచం కోళ్ళు.
అట్టిగానే నవ్విద్దామని. అబ్బా, నువ్వు పత్తి లెక్క మెత్త ఉన్నావు తెలుసా?
నువ్వు పట్టుకున్నది మెత్తనే, నన్ను కాదు.
అది కాదండి.
వెళ్ళండి, పని చేసుకోండి వెళ్ళి.
మీకు ఇచ్చిన టైము అయిపోయింది, నేను పోతున్నా.
అదేంది ఏం కాకముందుకే పోతా అంటాను?
ఏమైంది అన్నది కాదు, టైం అయిందా పోవుడే అంతే.
ఏం కాకముందుకే పోయే కదా. పైసలు నాయి, ఫలితమో వాళ్ళది. అమ్మ, వీళ్ళు వచ్చేసరికి నేను ఏం చేయాలంటే నా ఇచ్చే పోతుంది.
మళ్ళీసారి వచ్చేటప్పుడు మీరు నలుగురే రార్రి, ఇంకోసారి ఆ పొలగాన్ని తీసుకురాకుర్రి.
మొత్తం.
అరే నేను ఇంకోసారి తీసుకురాక ఉన్నదిరా.
ఏందయ్యా రాత్రి శోభన ముహూర్తం అద్దంటున్నావు?
రాత్రి ఎందుకే, సూర్యుని వెలుగుల మస్తు ఉంటుంది.
అందరేమో రాత్రి ముహూర్తాలే మంచిగా ఉంటాయి అంటారు.
వాళ్ళంతా రాత్రి పుట్టినరోజులు కావచ్చు, అందుకే గట్ల అంటారు.
మా అయ్యవాళ్ళు బాధపడుతుర్రు, పొద్దుటి ముహూర్తాలు బాగుండవట్నే.
నాకేం బాధ లేదు, ఉంటే గింటే నాకు బాధ ఉండాలి కానీ వాళ్ళకెందుకే. అయినా శోభనం మనక వాళ్ళక
నీకేనా బాధ, నాకు లేదా?
ఇంకా దొంగ చిల్లిపి మెల్లమెల్లగా బయట పడుతున్నావు. ఇప్పుడే చేసుకుందాం శోభనం.
వద్దు, ముహూర్తం లేకుండా ముద్దు కూడా పెట్టద్దన్నాడు మా పంతులు.
పట్టెక్కినాక పంతులు మాట పక్క పెడితే అయిపోయా.
మేము అట్లా పక్కకెట్టేటోళ్ళం కాదు. అయినా నీకు ఒకటి చెప్పాలి, మా అయ్యవ్వ నీ మీద కోపం కొద్దున్నారు.
అందుకే కట్నం ఎక్కువ తీసుకోలేదానా?
కాదు, శోభనం వద్దంటున్నావు అని అంత మంచిదేనా, ఏమన్నా ప్రాబ్లమా అని అడుగుతుర్రు మా వాళ్ళు.
ఏ నాకేమైంది, అంత చక్కగానే ఉన్నా కదా.
అయితే ఈ రాత్రే శోభనం, లేకపోతే నీకు నాకు గంతే.
అంతే ఏంటిది, ఇదేమైనా బొమ్మలాట నానే? లైట్లు అప్పుడే బంద్ చేసినావు.
ఇంత మంచిగా లైట్లు వేసుంటే లైట్లు బంద్ చేసినావు అంటావేంది?
అట్లా కాదే, నువ్వు అలర్ట్ ఉన్నావా లేదా అని అట్లా అన్నా.
అవునా దొంగ.
మనం అలర్ట్ ఉండాలి, అప్పుడే మంచిది మనకు.
ఆ చాకెందుకు తీసుకుంటున్నావు?
అంటే ఇక్కడ పండ్లు ఉన్నాయి కదా, కోసుకొని తిందామని.
పండ్లా? పండ్లు ఎక్కడున్నాయి? పండ్లు దొరకలేవు కదా, ఇక్కడ పండ్లే లేవు.
అదేనే నీకు తెలుసో లేదో అని అట్లా అంటానా.
అవునా, పోండి.
అరే అబ్బా,
అదేంటండి ఏం చేస్తున్నారు?
చీర గుంజుతానే.
చీర కాదు, అది చెద్దరి.
నాకు తెలుసే, ఫస్ట్ చెద్దరు తీసాక తర్వాత చీర తీద్దామని.
నీకు సరసలు బాగా ఎక్కువైతున్నాయి, సిగ్గు లేదు కొంచెం కూడా. అంతా ఓకే కదా?
అంతా ఓకేనే, నువ్వేం టెన్షన్ పడకు. ఇక చూడు.
అయితే ఏమైతుంది, లైట్లు బంద్ చేస్తాం కదా.
అవన్నీ ఏం కుదిరాయి, మా అవ్వ ఎట్లా చెప్తే అట్లనే.
నేను పెళ్లి చేసుకున్నది నిన్న మీ అవ్వనా? మీ అవ్వ చెప్పినట్టే ఏంటావా అని నేను చెప్పింది ఒక్క మాట.
నేను మా అవ్వ మాట వింటా కానీ నువ్వు ఇట్రా.
ఏయ్ ఇలా నీ చీర ముడతలు ముడతలు కావాల్సిందే.
నేను వేసుకుంది నైట్ కదా, చీర అంటావేంది?
ఏదైతే ఏందే, ముడతలు ముడత అయిపోయా.
ఏమిటండి మీరు మాట్లాడేది?
అదేందే పొద్దుగల నీ చేతులు సన్నగా ఉంటే ఇప్పుడేందే పంది లెక్క అయినాయి.
అట్లా అనకు ప్లీజ్, నాకు భయం అవుతుంది.
అదేంది ఇంత మెత్తగా ఉన్నావు, ఒక్క బొక్కన్న తాకతలేదు.
నువ్వు అన్నది నా మీద కాదు, మంచం మీద. మామ మంచిగా ఉన్నవా?
మంచిగా ఉన్నారు, మీరు మంచిగా ఉన్నారా?
మంచిగా.
ఏమైనా గిట్లా వచ్చారు మరి?
ఒక విషయం చెప్దామని వచ్చింది.
చెప్పురా, గిడా వచ్చినాక
ఏం చెప్పాలే, మంచోడు మంచి సంబంధం అని నన్ను ఇచ్చి లగ్గం చేసిర్రు. ఈయననేమో రాత్రి అయితే మంచం కళ్ళతోనే సావాసం చేస్తు.
అరే శ్రీకాంత్ గారికి మొన్నే పెళ్ళే కదరా, ఇప్పుడే పంచాయతీ ఏందిరా?
ఏమోరా పోదాం పా, ఆడికి వెనక వెళ్తుంది పా.
ఏమైంది ఏమంటుంది బుజ్జి కోడలు?
నాకేమెరకనే, అడిగేదేదో దాన్నే అడుగుర్రి.
ఏమైంది బుజ్జి, ఆయన చెప్తలేడు, నువ్వన్నా చెప్పు బాధ.
ఏం చెప్పాలన్నా, చెప్పుకుంటే సిగ్గుపోతుంది. ఆయన నాతో సంసారమే ఎత్తలేడు, రాత్రి కాగానే దిక్కులు చూస్తాడు. ఏం చెప్పుకోవాలి, నా బాధ ఎట్లా చెప్పుకోవాలి?
అట్లనే చెప్తున్నారా మరి?
ఆడవానికి రాడా ఆడు, గుర్రం గుర్రం ఆడు.
గుర్రమాట గుర్రము, రాత్రి అయితే వెళ్తది. ఆయన పెళ్ళ నేనేనా నువ్వా?
ఏనా శ్రీకాంత్, నీ పొల్ల జీవితం గిట్లనే ఖరాబ్ చేస్తాను. అదే సంసారానికి పనికా తాపానికి రావు నువ్వు, ఏమనుకుంటున్నావు నువ్వు?
ఏ నేనెందుకు పనికిరానే?
సంసారానికి పనికత్త గట్లనుకంటారా నీ పెళ్ళం?
మొన్ననే కారా పెళ్ళయింది, ఇప్పుడు గిట్ల ఎందుకు చేస్తున్నావు నువ్వు?
సంసారానికి పనికిరాడని నేనెందుకు అన్నానే, ఆయన నాతో సంసారం చేస్తే కదా పనికొత్తాడో పనికిరాడనో తెలియంది. పెళ్ళైన కాడ నుంచి ఓ ముద్దు లేదు, ఓ ముచ్చట లేదు. నేను ఇంట్లో ఉంటే ఆయన బయట ఉంటాడు, బయట ఉంటే ఇంట్లో ఉంటాడు. అదేందో మీరే అడుగుర్రన్న.
నీ బాధ ఏందో చెప్పురా, ఇక్కడ వచ్చినాక దాల్చిన ముచ్చట.
ఎందుకంటే నాకు రేచీకటి.
రాత్రి అయితే ఏం కనబడది. వీళ్ళు ఎప్పుడు చూడు రాత్రే శుభ్రం పెడతారు, పగలు పెట్టమంటే అస్సలుకే పెడతలేరు. అందుకే
గందుకేనారా రాత్రి ఏడికి రమ్మన్నారావు?
బాపు ఈ ముచ్చట చెప్తే ఇజ్జత్ పోతుందని దాచిపెట్టింది.
ముచ్చట చెప్పడానికి ఇజ్జత ఎందుకురా? చక్కగా పోయి కాపురం చేసుకోపోరి, పోయే బుజ్జి పో.
ఈ ముచ్చట ముందే చెప్పచ్చు కదా, ఈడిదాకా రాకపో అంటుగా సిగ్గులేదు నడు. ఇంకో సెడ్ వేసుకోని వచ్చినవనా?
చేసుకోరు.
గీత దానికి ఇలా ఖర్చు దేనికి? పొలాడు మంచిగా మొన్న పొలం మా దగ్గర పొలాన్ని చూసి చేసిన ఇక్కడ మంచిగా కలిసి బతుకు అయిపోద్ది కదా ఇక.